తెలంగాణ రోడ్డు రవాణా సంస్థ ప్రజలకు మరింత మెరుగైన సేవలు అందించడానికి ఎప్పుడూ కొత్త ఐడియాలు తెస్తూనే ఉంటుంది. గతంలో గమ్యం యాప్ను లాంచ్ చేసి బస్సులను ట్రాక్ చేసే సౌకర్యం కల్పించింది. ఇప్పుడు మహిళల భద్రత కోసం సూపర్ ఫీచర్ జోడించింది. అదే ఫ్లాగ్ ఏ బస్. ఇక ఇది ఎలా పనిచేస్తుంది అంటే, సాయంత్రం ఏడు గంటల నుంచి ఉదయం ఐదు గంటల వరకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. మహిళలు రోడ్డు పక్కన బస్ కోసం వెయిట్ చేస్తుంటే గమ్యం యాప్ ఓపెన్ చేసి ఫ్లాగ్ ఏ బస్ బటన్ నొక్కండి. ఫోన్ స్క్రీన్ పచ్చగా మారుతుంది. ఫోన్ను చేతిలో ఊపితే డ్రైవర్కు సిగ్నల్ వెళ్తుంది. వాళ్ళు మహిళా ప్రయాణికులను గుర్తించి బస్ ఆపేస్తారు. అంతేకాదు, యాప్లో బస్ ఎక్కడుందో ట్రాక్ చేసుకోవచ్చు కూడా. డ్రైవర్, కండక్టర్ డీటెయిల్స్ కూడా చూడవచ్చు. ఇక బస్ కోసం ఎదురు చూడాల్సిన టెన్షన్ అస్సలు ఉండదు. అలాగే డ్రైవర్ల సేఫ్టీ కోసం కొత్త రూల్ కూడా వచ్చింది. ప్రమాదాలు తగ్గించడానికి డ్రైవింగ్ టైంలో డ్రైవర్లకు మొబైల్ బ్యాన్ చేశారు. పైలట్ ప్రాజెక్టుగా పదకొండు డిపోల్లో స్టార్ట్ చేశారు. డ్యూటీ స్టార్ట్ అయ్యే ముందు ఫోన్ మేనేజర్ కు ఇవ్వాలి. ముగిశాక తీసుకోవచ్చు. అర్జెంట్ మెసేజ్ ఉంటే కండక్టర్ ద్వారా చెప్పొచ్చు. మంచి రిజల్ట్స్ కనుక వస్తే రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని అమలు చేయవచ్చు. T G S R T C safety and comfort pi focus పెంచిందని చెప్పాలి. గమ్యం యాప్ డౌన్లోడ్ చేసుకోండి, ట్రై చేయండి.